నా ముద్దు కోడలా, ఏడో కోడలా, ఎక్కడున్నావే? రాయమ్మ రామరి.
అప్పుడమ్మే చూసినదా. నీకు దండమత 10,000 దండమే అత్త.
ఏమిటమ్మా, ఏమైంది? ఏమి నీకు? ఏమి ఇబ్బంది పడతలే. ఎవరు? ఏమి భయపడకు, నేనున్నాను కదా మరి, నీకేమి ఇబ్బంది రాదు.
అత్త నిన్ను పిలిచిన పని మాటలేమో నాకు తెలుపావాత. నాకు తెలుపావాత.
వెళ్ళిపోతారమ్మా, తెలిపేదానికి వచ్చారు కదా, నీకోసమే వచ్చింది మరి.
అత్తయ్యా అమ్మా. అత్తయ్యా,
ఏమిటమ్మా?
అన్ని యొక్క బంగారు పదములకు 10,000 వందన అత్తయ్య.
చాలు చాలు, మర్యాదలు చాలు.
అత్తయ్యా, నన్ను ఈ గేటు వదిలేందుకు పెట్టారు?
ఆహా, రావు
ఇంట్లోకి ఎందుకు రాలేదు? నేను చేసిన పాపం ఏమిటి అత్తయ్యా?
అంటే నీకే తెలీదా? ఎందుకు వచ్చింది, ఎందుకు రాలేదు, ఎందుకు తన్నాడు, ఎందుకు కొట్టాడు నీకు తెలియదేమే? తెలుసు కదా అన్నీ నీకు.
తెలియదు అత్తయ్యా.
తెలియకంటే గేటు వద్ద ఎందుకు వచ్చా మరి? అన్నీ తెలుసు అత్తయ్య. ఇంతవరకు నా మామగారు కొట్టారు, తిట్టారు, ఈ గేటు వద్ద తోచిపోయాడు. మళ్ళా నువ్వు వచ్చావు. నాకేంటో చాలా భయంగా ఉంది అత్తయ్య. వచ్చిన పనేమిటి తొందరగా తెలియచేయండి అంటున్నావు.
అవునత్తయ్యా, అవునత్తయ్యా,
అదే కదా నీ బాధ. చూడమ్మా, ఎందుకు కొట్టారో ఎందుకు తిట్టారో అనవసరం. ఏమి నేను నీ మేనత్తను.
అవును తల్లి.
ఒక్కతురి నా మాట వింటే ఈ ఓరు కూడా బట్టలో నీ మీద వేగ కూడా వాలదు. ఏమి అంటే నా మాట వినాలి.
అలాగే అత్తయ్యా.
అలాగే తల్లి.
ఇంతవరకు నేను మా మాట వినలేదంట, అందుకు కొట్టాడో తిట్టాడో నాకు తెలియదు.
మీ అత్త చూడు,
ఆడవారికి ఆడవారి సాటి, ఆడవారి మాటలు ఆలకిస్తారు, సంసారం చేసుకొని ఇక్కడ బాగుపడతారని నీ వద్దకు వచ్చాను.
మీ అత్త చూడమ్మా.
కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదమ్మా. ఇప్పుడు నువ్వు శాస్త్రం అంటే ఏమి తెలుసున్నా మరి?
ఏమిటత్తయ్యా?
నీ నష్టంతో నామతరమని తొందరగా తులసేయాలి.
అవునత్తయ్య.
గోవింద వాక్యం మర్చిపోవాలి. నా శివదేవుని ఒక్క తురి కొలిస్తే చాలు, అది నాకు కావాల్సింది.
అలాగే అత్తయ్యా, అలాగే తల్లి.
కొలుస్తావా?
కొలుస్తానత్తయ్యా, ఆలకిస్తాను తల్లి, పలుకుతానత్తయ్యా.
చెప్పినట్టు ఆలకిస్తావు కదా మరి? నేను పలికేట పలుకుతావా మరి? కోడలా, చిన్న కోడలా, నా ముద్దు కోడలా, వేడో కోడలా, శివ శివ.
అత్తయ్యా, అత్తయ్యా. గోవింద నారాయణ.
ఇది మా సంసారం చేయలేట్టున్నది. ఇదేమి సంసారం చేస్తుంది మరి?
అత్తయ్యా,
ఏంటి వినపడలేదా? నేను చెప్పేది నీకేం అర్థం కాలేదా? అర్థమవుతుందా కదా నీకు?
మీ అత్తను చూసుకొని నేర్చుకోమ్మా. మీ అత్త మేము ఆ మాటలు నేర్చుకొని ఏమి డీజిల్ సైకిల్ కుట్టించుకుని చూడు.
ఈయన బాధేమో,
రెడ్డి మాటలు విని
ఈయన బెల్లం కొట్టించుకుంటాను దెయ్యం దెయ్యాలు అక్కడ కోయట్లో.
ఈ మోడల్ లేదు నువ్వు, ఈ మోడల్ లేదు
ఈ మాటలు నువ్వేంటి పండించు, నువ్వు దాని పనులు ఉడిపి పంపించినావు అంతే.
బా, ఈ మోడల్ లేదు. అయ్యో ఈ మోడల్ లేదమ్మా.
చూడమ్మా,
అత్తయ్యా.
ఎందుకు చెప్తున్నా అంటే చిన్నదారివి, ఎత్తు తెలియని బిడ్డవు, అన్న కూతురివి, నా మీన కోడలవు కదా మరి.
అవునత్తయ్యా,
నా మాట వింటావు, నా దారికి వస్తావు, సంసారం చేసుకొని ఇక్కడ బాగుపడతావని నా ఆశ.
అవునత్తయ్యా.
ఏమే అయినా నువ్వు కూడా నా మాట వినలేదంటే ఇంక నీ కర్మనిది.
అలాగే అత్తయ్యా.
ఏమే
మీ మాటల వెనుక ఎవరి మాట వినాలి అత్తయ్యా?
ఇప్పుడు నేనే కదా చెప్పింది ఇంతవరకు. మీ నాయన వచ్చి చెప్పినా, లేక నీ అమ్మేమని వచ్చి చెప్పినా?
అలాగే వింటాను అత్తయ్య. అలాగే అత్తయ్య,
ఏమే నేనే చెప్తున్నది.
అలాగే అత్తయ్యా,
ఎందుకు చెడిపోతావే? నేత బిడ్డవు, ఇబ్బంది పడాకు.
అలాగే తల్లి,
వాడు ఇంతవరకు తలారేవాడు అంటాడా, ఇది నేత బిడ్డంగా ముదరలేదు ముదరలేదు అని. ఏమే నా మాట విని ఇబ్బంది పడకుండా.
అలాగే అత్తయ్య.